జై జగన్, జై జగన్, జై జై జగన్.
జగనన్న వస్తున్నాడు.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా, తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా.
ఇవాళ నా మొట్టమొదటి సంతకం పెట్టబోతా ఉన్నాను. ఆ అవ్వ తాతల పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలతో మొదలు పెట్టబోతా ఉన్నాను ఆ అధ్యయనం.
తెలుగు జాతి కీర్తి పెంచుటకి నీవు కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న.
మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇంత భారీ ఎత్తున తరలి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి, మహిళా తల్లులకి, మన యువతకి, చిన్న పెద్ద అందరూ కలిసి వచ్చి ఒక వ్యక్తి కోసం, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి కోసం ఇంతమంది స్వచ్ఛందంగా అభిమానంతో తరలి వచ్చినందుకు మీ అందరికీ చేతులు జోడించి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా రాజకీయాలకు పెద్దగా ప్రాముఖ్యత లేకుండా ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కాబట్టి ఆయన భావజాలాన్ని, ఆయన ఏమైతే ఆలోచనలు ఉంటాయో ఆ ఆలోచనలు కూడా మనం అర్థం చేసుకొని ఆయన బాటలో నడవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే, పేద బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, అగ్రవర్ణాల్లోని పేదలు, వాళ్ళ కోసం మనం పనిచేయాలా, సామాజిక స్పృహతో మెలగాల, సేవ మనస్తత్వం ఉండే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఒక చెంపపెట్టు అవబోతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే ఈ రాష్ట్రంలో పెత్తందారి అనే వాళ్ళ పీచు పడేస్తారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
అట్లాంటి జగన్మోహన్ ఆశీర్వదించాల్సిన అవసరం ఉందా లేదా ఒక్కసారి ఆలోచించమని కోరుకుంటా ఉన్నా. ఈ రోజు ఈ పాలనలో జగన్మోహన్ రెడ్డి గారిది చివరి పుట్టినరోజు. మళ్ళీ ఆయన పుట్టినరోజు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లో ముఖ్యమంత్రిగా మళ్ళా మనం ఇక్కడంతా కలుసుకొని చేయాలని చెప్పి అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జగనన్న.
ప్రతి ఒక్క కార్యక్రమం మీ మహిళా తల్లుల ద్వారానైనా ఈ రాష్ట్రంలో నడిపిస్తున్నారు. ఎందుకంటే మహిళలంతా స్వచ్ఛందంగా బ్రతకాలి, ఎక్కడా కూడా చేయి చాచకూడదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు కూడా తరతరాలుగా ఈ వ్యవస్థకి స్వస్తి కలిపి మంచి బాటలో నడిపించాలా మన మహిళలు అనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ ద్వారా చేస్తున్నారు తల్లులారా. కాబట్టి మన ఆయన ప్రతి కుటుంబంలో నీ బంధువు అయిపోయినాడు, మీ అన్న అయినాడు, మీ మామ అయినాడు, మీ మనవడు అయిపోయినాడు, మీ కొడుకు అయిపోయినాడు. కాబట్టి తొందరలో ఈ రాక్షస పాలకులు మనకంతకుముందు పాలించినటువంటి వాళ్ళు, ఈ బానిస బతుకులకి తయారు చేసినట్టు వాళ్ళు ఈ రోజు కూలీలు చేసుకున్న వాళ్ళకి డబ్బులు వేస్తున్నారు జగన్ అన్నని కుట్ర పన్నుతున్నారు. డబ్బంతా తీసుకొచ్చి పేదోళ్ళు పెడతాడు. ఏందే ఇది, ఒక్క కూలోడు కూడా మేము పిలిస్తే రావటం లేదని పెత్తందారులు. ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల పేదవాళ్ళకి అకౌంట్లో డబ్బు. ఇదే విధంగా ఆ రాక్షసుల్ని మన కాలి కింద ధూళిలాగా తొక్కాలనుకునే పెత్తందారుల వ్యవస్థ కావాలా? మన పేదవాళ్ళందరూ కూడా మన బిడ్డలకి, రైతన్నలకి, మహిళలకి, వికలాంగులకి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఇంట్లో నుంచి కదలకుండా మన గడప వద్దకే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మనకిచ్చే రూపాయి బిడ్డ కావాలా? అది మనం ఆలోచించాలి. కళ్ళబుల్లి మాటలు చెప్తుంటారు, అంతకుముందు కూడా పరిపాలించిన పార్టీలే ఇప్పుడు మనకు వస్తా ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా యజ్ఞంలాగా మనం ఈసారి వచ్చే ఎలక్షన్లు ఎదుర్కోవాలి. మళ్ళా మన ముఖ్యమంత్రి జగనన్నే చేసుకోవాలి. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.
విజయమ్మల ముద్దుబిడ్డ, మన అందరికీ అవ్వాతాతలకు మనవడుగాను, యూత్కి అన్నగాను, అలాగే అందరికీ తమ్ముడుగాను ఉన్న మన జగనన్న ప్రియతమ ముఖ్యమంత్రి, మనందరి ఆపద్బాంధవుడు, పేద బడుగు బలహీన వర్గాల ముఖ్య నాయకుడు, ముఖ్యమంత్రి అయిన జగనన్న బర్త్డే. ఆయన బర్త్డేకి మీరందరూ రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఇంకా ఎన్నో ఎన్నో ఆయన ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలని మనమందరం కోరుకుంటున్నాం. ప్రియతమ నాయకులు ఈరోజు పేదల పట్ల ఉన్న ఆ అభిమానమే మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచంలో ఎన్ఐఆర్లతో సైతం. అలాగే సహోదరులారా, యవ్వనస్తులారా, మీరందరూ కూడా ఈ జగనన్న బర్త్డేని మీరందరూ కూడా పుట్టినరోజును జరుపుకుంటూ ఇంకా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనకు మనం శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ఓటుతో ఆయనను జ్ఞాపకం చేసుకోవాలని మీకు అందరికీ మనవి చేస్తూ wish you happy new year Jagananna, wish you happy new year Jagananna, wish you birthday Jagananna, wish you birthday Jagananna.